ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఒక్కొక్క రాశి ఒక్కొక్క వీడియో రూపంలో రాబడుతుంది. ఇందులో ముందుగా మేషరాశి. వచ్చే సంవత్సరాన్ని శ్రీ శార్వారి నామ సంవత్సరం అంటారు. ఇందులో మేషరాశి ఫలాలు ఎలా ఉన్నాయో rasi phalithalu ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉన్నాయి. ఈ మేషరాశి వారికి శేష సంఖ్య ఒకటిగా రాబడుతుంది. ఈ శార్వారి నామ సంవత్సరంలో చేపట్టే నూతన వ్యవహారాల్లో శ్రమ అనంతరం విజయాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మరి సంవత్సరం అంతా మేషరాశి వారికి రెండు వేల ఇరవై మొత్తం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి శ్రీ శార్వారి నామ సంవత్సరంలో మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ పన్నెండో తారీఖు వరకు గురుగ్రహం మిశ్రమ ఫలితాలను కలుగజేస్తుంది. పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై వరకు చక్కటి ఆర్థిక లాభాలను, వారసత్వ లాభాలను, ఉద్యోగ జీవనంలో మంచి ఉన్నత స్థితిని, అనుకూల ఫలితాలను కలిగించే వాటిగా కనిపిస్తుంది. ఇక ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నుండి వ్యతిరేక ఫలితాలు కలుగు చేస్తుంది. మార్చి ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై వరకు అన్ని ఆర్థిక లాభాలు, వారసత్వ లాభాలు, ఉద్యోగ జీవనంలో మంచి ఉన్నత స్థితిని, అనుకూల ఫలితాలను ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాలుగా ఎక్కువగా ఉన్నాయి. అదే ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై నుండి వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కలుగజేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా చేయనప్పుడు లేదంటే శుభకార్య సంబంధ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అపవాదులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక రక్త సంబంధ ఆరోగ్య సమస్యలు కూడా మీకు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నుండి. ఈ శార్వారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి శని వలన సంవత్సరం అంతా మంచి ఫలితాలు కూడా ఏర్పడుతున్నాయి. శని అంతా మీకు ఉండడం వల్ల మంచి ఫలితాలే వస్తున్నాయి. ఇక ఇక ధన సంపాదనకు చాలా సులువైన మార్గంగా ఉండబోతుంది. మీ కుటుంబంలో ఒక చక్కటి వాతావరణం కనబడుతుంది. నల్లని వస్త్రాలు లేదా వస్తువుల వల్ల లాభాలు ఎక్కువగా కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీరు ఆ వ్యాపారం చేయవారైతే మీరు చక్కటి లాభాలను పొందుతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారికి, అంటే సంతానం లేని వారికి చక్కటి సంతానం కలిగే అవకాశాలు కూడా ఈ శ్రీ శార్వారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏలినాటి శని దశ అనేది మీకు లేదు మరి ఈ సంవత్సరంలో. ఇక రాహుగ్రహం సంవత్సరం అంతా మంచి ఫలితాలు ఏర్పాటు చేస్తున్నందున మీకు వ్యతిరేక ఫలితాలు ఏవైతే ఉన్నావో అవి రాహుగ్రహం వల్ల మీకు మేలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక కేతు గ్రహం అనేది ఏదైతే ఉందో దానివల్ల సంవత్సరం అంతా మీకు అనేక సమస్యలు ఏర్పడతాయి. ఇక శారీరక సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది మీకు. అలాగే ముఖ్యంగా తండ్రి గారికి లేదా పితృవర్గీయులకు తీవ్ర అనారోగ్య క్షీణత అనేది తప్పకుండా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు మానసికంగా చాలా బాధింపబడతారు. ఇక వ్యక్తిగత జాతకంలో పితృస్థానంలో దోషములు కలిగిన వారికి పితృకర్మలు చేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి రెండు వేల ఇరవైలో కలిగే సూచనలు ఇవి. కాబట్టి ఇందులో మీకు లాభము ఉన్నది, అలాగే నష్టాలు కూడా కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు సంవత్సరం అంతా జాగ్రత్తగా ఉంటూ, అలాగే మీరు ఏదైనా శని అనేది మీకు మేలు చేస్తుంది. కేతు గ్రహం వల్ల సమస్యలు ఏర్పడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి రాహుగ్రహం వల్ల కూడా మీకు మేలే జరుగుతుంది. కేతు గ్రహం వల్ల చాలా సమస్యలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు, పరిహారాలతో మీరు ముందుకు వెళితే మీకు చాలా మంచిదని నా సూచన. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.